హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటాను. Welcome to our channel ప్రతిరోజు vlogs. ఇంకా ఈరోజు నాకు నెల శాలరీ వచ్చింది. నెల శాలరీ అంటే నేను పనిచేసే నేను జ్యూస్ షాప్లో వర్క్ చేస్తాను కదా, నేను మా వారు, నాకు శాలరీ వచ్చిందనమాట. ఇంకా మనకి ఇంట్లో సరుకులన్నీ అయిపోయినాయి, ఎప్పటి నుంచో తెద్దామనుకుంటున్నాను, ఈరోజు కుదిరిందనమాట. ఇంకా ఎందుకంటే ఈరోజే శాలరీ పడింది, ఇంకా అందుకని నేను షాప్ నుంచి అటు నుండి అటే వెళ్ళి నేను సరుకులు తీసుకురావడం అయితే జరిగిందనమాట. చూడండి, నేను ఏవేవి రకాలు తీసుకొచ్చానో, వీటిల్లో వేస్ట్గా తీసుకొచ్చినవి ఉన్నాయా లేకపోతే కరెక్ట్గా అవసరమైనవే తెచ్చానా అనేసి మీరు చూసి నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. నేను మాత్రం వేస్ట్ ఏమి తేలేదని అనుకుంటున్నాను, అన్నీ ఇంట్లోకి అవసరమయ్యే తెచ్చాను అనుకుంటున్నాను. ఏమేమి తెచ్చాను అనేసి ఒకసారి మీకు చూపిద్దామండి. ఎండాకాలం కావడంతో షాప్కి వెళ్ళి మొత్తం షాపింగ్ చేసుకుని వచ్చేసరికి చాలా అలసిపోయాం. వాటర్ తాగానమాట రాగాల్ని, అంత దప్పికేసింది. ఎండాకాలం బాగా ఉందండి ఎండలు, ఇంకా బాగా వాటర్ అయినాయి అనమాట. రాగాలి మంచినీళ్ళు తాగితే కాస్త అలాగా కొంచెం దప్పికి తీరిందనమాట. చూడండి, ఇలా అయితే చూపించేస్తున్నాను. ఐటమ్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఆయిల్ ప్యాకెట్స్, ఇంకా మైసూర్ శాండలు, ఇంకా పేస్టు, అంట్లు సబ్బులు. ఇది బెల్లం అండి, ఎర్ర బెల్లం కదా, చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది అటుకులు తీసుకొచ్చాను, అవి అటుకులు అన్నమాట. అన్ని రకాలు ఇంట్లోకి ఏది వేస్ట్ ఖర్చు అనేది లేకుండా మొత్తం మా ఇంట్లోకి ఏది అవసరమో అదే తీసుకొచ్చానండి. మన జీతానికి సరిపడా ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకుంటే మనకు అవ్వదు కదా, అందుకని నేను మనకి రోజు మా ఇంట్లో ఏదైతే అవసరమైద్దో ఎక్స్ట్రా ఏం తీసుకురాలేదు, వేస్ట్ ఖర్చు అనేది చేయలేదండి. సగ్గుబియ్యం ఈ ఎండాకాలంలో చలవకి బెల్లం వేసుకొని కాసుకుంటే పిల్లలకి వేడి చేసినప్పుడు ఎవరికైనా మనకైనా పిల్లలకైనా చలువ చేసిద్ది కదా. సగ్గుబియ్యం బెల్లం పరమాన్నం కాస్తారు, ఇంకా పాలు వేయకుండా అవి తాగితే ఒంటికి చాలా చలువ చేసిద్ది అనమాట. అందుకోసం బెల్లము, ఎర్ర బెల్లము ఇంకా సగ్గుబియ్యం తీసుకొచ్చానమాట. చూడండి, మినపగుళ్ళు, శనగిత్తనాలు. చూడండి, ఇది జండు బామ్ కాదు, దీని పేరు టైగర్ బామ్. టైగర్ బామ్ తీసుకొచ్చాను. శాస్త్రి బామ్ కోసం చూస్తే అది దొరకలేదు, ఇంకా అందుకని జండు బామ్ తీసుకొచ్చాను. సారీ, ఏంటది, టైగర్ బామ్ తీసుకొచ్చాను. ఇంకా సేమియాలు కూడా చూసారు, నాకు ఎంతో ఇష్టమైన ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, నాకు వాటిల్లో సేమియాలు అంటేనే నాకు చాలా ఇష్టం, అది మాత్రం మిస్ చేయకుండా తీసుకొస్తాను. కందిపప్పు, పచ్చిపప్పు, ఆవాలు. చూడండి, మినపగుళ్ళు మాత్రం కొంచెం ఎక్కువ తీసుకొచ్చాను. ఇప్పుడు హాఫ్ డేస్ కదా, పిల్లలు ఈ ఎండలకి సరిగా అన్నం తినరు, టిఫిన్లు కావాలనేసి నేను ఇవే టిఫిన్కి ఎక్కువ ఉపయోగపడేది పెసలు ఇంకా మినపగుళ్ళు ఎక్కువ తీసుకొచ్చాను. బట్టల సబ్బులు ఒక 4, ఇది పంచదార.
చూడండి, ఇంతవరకు అయితే తీసుకొచ్చాను. వీటిల్లో మీకు ఏదైనా ఎక్స్ట్రా తీసుకొచ్చినట్లు అనిపిస్తే కామెంట్ చేయండి, ఇది ఎక్స్ట్రా అని మీరు చెప్పొచ్చు, నేను కూడా తెలుసుకుంటానమాట. మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగానే మన ఛానల్ ముందుకెళ్ళడం అనేది జరుగుతుందన్నమాట. ప్రతి విషయం మా లైఫ్లో ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను సిస్టర్స్. మీరు మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా చూడండి, ఐటమ్స్లో మీకు ఏ ఐటమ్ నచ్చిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఒక్క చిన్న లైక్ ఇవ్వండి మీ కామెంట్ని. ఈ వీటిలో చూస్తున్నారు కదా, ఏ ఐటమ్ నాకు సేమియాలు ఇష్టం, మీకు ఏదో ఇష్టం ఉంటుంది కదా, అది నాకు తెలియచేయండి. మీ టేస్ట్ ఎంత బాగుందో నేను కూడా తెలుసుకుంటాను అనమాట. ఇంకా చూడండి, ఇవన్నీ తీసుకొచ్చాను. మొత్తం సర్ది పెడతాను. ఇప్పుడు మనకి లెంత్ ఎక్కువైపోయింది కదా, శుభ్రంగా ఎలా సర్దుకుంటాను, ఏమి వేటిల్లో పోస్తాను అనేది ఇంకో చిన్న వీడియో తీసుకుందామే. ఇంకా అంతేనండి. ఇంకా వంట చేసి పిల్లల అన్నం, నేను వచ్చేటప్పుడు ఇంకా లేట్ అయిపోయింది కదా, కర్రీస్ తీసుకొచ్చాను అనమాట. పిల్లలు అన్నం వండేశారు, ఇంకా మేము పప్పు తీసుకొచ్చాను వచ్చేటప్పుడు. ఇంకా అన్నం తినేస్తాము, ఇంకా అంతేనండి. మీరు కూడా మంచిగా తినేసి పిల్లలతో ఎప్పుడు సంతోషంగా ఉండండి. నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తాను, ప్రతి ఇంట్లో సంతోషంగా ఉండాలి, ఏ ఇబ్బందులు లేకుండా ఉండాలనేది నా ఉద్దేశం. మా ఇంట్లో, మీ ఇంట్లో, అందరి ఇంట్లో కూడా. ఇంకా మన వీడియో నచ్చితే please like and subscribe. Bye friends, thank you.